చేస్తారు.
గసగసాలు వేసుకుంటారా, పుట్నాలు వేసుకుంటారా, మీరు కామెంట్ చేయండి.
మళ్ళా ఈ మాడి మా ఈ మా ఈ మా
ఇద్దరు కలిసి ఇంత కథ చేసిర్రు. ఇప్పుడే పుచ్చకాయలోడు వచ్చిండు. పోరా నాయనా పో.
ఏ ఏడా నువ్వు
ఒంటికి పెట్టుకొని ఇది కరగాలంటే ఇక ఐదారు రోజులు అవుతుంది.
ఏం చేస్తాం, కరగాలి, కరిగిపో కరిగిపోతాయి. వేసి వేసి
కలుపుకోవాలి ఉగాది పచ్చడి.
ఇట్లా అంటుంది.
ఉగా ఉగాది పచ్చడి చేస్తున్నాం. ఇగో ఇగో ఉగాది పచ్చడి, చింతపండ్లు, ఇగో చింత
చేతికి రాని చింతపండ్లవి.
చింతపండు. Happy Ugadi, happy Ugadi, happy Ugadi.
అందరికీ హ్యాపీ Ugadi.
అయితే మా ఉగాది వాళ్ళ తలంటు పోసుకొని స్టార్ట్ చేద్దాం. ఉగాది మీరు ఎట్లా స్టార్ట్ చేస్తున్నారు? ఇప్పుడే పుచ్చకాయలోడు వచ్చిండు. పోరా నాయనా పో. ఫస్ట్ మా అత్త చెప్పింది, అంటే కొంచెం నువ్వుల నూనె తలంటు పోసుకునే ముందు తలకి నువ్వుల నూనె వేసుకొని తల స్నానం చేసుకోవాలంట మా అత్త చెప్పింది. అందుకే కొంచెం మాడకి ఇట్లా అప్లై చేసుకొని తల స్నానం చేసుకొని మళ్ళీ కలుద్దాం. ఆగు, ఆగు, ఆగు. మామ, మా అత్త కాదు మా మామ చెప్పిండంట, ఫాలో అవుతున్నాం మేము. నువ్వుల నూనె నెత్తికి పెట్టుకొని ఒంటికి పెట్టుకొని
ఏ ఏడా నువ్వు ఛీ! నువ్వు ఇప్పుడు నువ్వు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏడిస్తావు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏడిస్తావు, అది వాయిస్ అది వస్తుంది కాపీరైట్.
ఇట్లా రుద్దాలి, ఇట్లా రుద్దాలంట.
ఏ చల్.
ఫస్ట్ ఇంకా స్నానం అయితే అయిపోయింది, మామిడి ఆకులు కట్టేసుకున్నాం. ఇప్పుడు దేవుడికి దండం పెట్టుకోవాలి కాబట్టి, కొంచెం దేవుళ్ళకి కూడా స్నానాలు చేపియాలి కాబట్టి, అన్నీ ఫ్రెష్గా చేయాలి కాబట్టి ఇప్పుడు ఇది క్లీన్ చేసేసాం. నేను ఇచ్చిన వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి.
ఫస్ట్ చింతపండు రసం.
చింతపండు రసం.
మన లైఫ్లో కూడా అట్లే స్వీట్నెస్ ఎక్కువ ఉండాలి, మనుషుల నుంచి ఎక్కువ స్వీట్నెస్, ఎక్కువ గొడవలు కాకుండా హ్యాపీగా ఉండాలంటే స్వీట్ చాలా ఇంపార్టెంట్. కొత్త కొత్త మామిడికాయలు
చేదు,
చేదు.
సాల్ట్, కారం
ఎందుకు వేసుకుంటారు?
కలుపుకోవాలి ఉగాది పచ్చడి.
తర్వాత
దేవునికి పెట్టాలి.
తర్వాత దేవుడికి పెట్టినాక మనం తాగాలి. అమ్మ తీమ, నేను కలుపుతలే, నేను కలుపుతానమ్మా.
నా చిడితల్లి లోపల వంట చేస్తుంది. లోపల కింద పొయ్యి పెట్టింది, పైన అన్నీ ఉడకబెడుతుంది. చాలిగా దేవునికి పెట్టు. అరే ఇక్కడ గంధం కుంకుమ ఉండే కదమ్మా,
ఐదు ఇక్కడ
అమ్మ పెడుతున్నా ఇగో.
ఆగు పెట్టి, ఆగు బొట్టు పెట్టు. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము దేవుడికి పెట్టేస్తున్నాం. అయితే ఇప్పుడు చెప్పత్తమ్మా, అందరికీ హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
మంచిగా వచ్చింది, కారం బాగానే ఉంది, టేస్ట్ బాగుంది.
ఫస్ట్ తలకాయ ఇది ఊపేసింది, మళ్ళీ ఇట్లా అంటుంది. ఉన్నదంతా కారం వేసేసింది. ఇద్దరు కలిసి ఉన్నదంతా కారం వేసిర్రు, ఉప్పు వేసేసిర్రు, బెల్లం తక్కువైంది. ఆ బెల్లం కరగలే, ఏదో ఉడికిచ్చింది ఉడికిచ్చింది చిడితల్లి. ఇద్దరు కలిసి ఇంత కథ వేసిర్రు.
బాగుంది
అయ్యో నిజంగా బాగుందా? కారం వేసిందా?
నిజంగా.
ఇప్పుడు ఇంట్లో ఉన్న వేసేసి
హ్యాపీ ఉగాది. ఇప్పుడు మా అమ్మమ్మ ఉగాది పచ్చడి చేయబోతుంది. అంటే ఇంట్లో అమ్మమ్మ తాత ఇద్దరే ఉన్నారు కాబట్టి
నేను కూడా
ఇంట్లో అమ్మమ్మ తాత ఇద్దరే ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అయింది. అమ్మమ్మ అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి ఇంకా మేము అక్కడ ఉగాది పచ్చడి అక్కడ చేసుకున్నాం. మేము చేసుకుంది ఇస్తే ఏం బాగుంటుంది అని చెప్పి
రాని
మా అమ్మమ్మ సరే బొట్టు పెట్టట్లే అని చెప్పి ఆమెకి టెన్షన్ అయిపోయింది. అందుకే ఇప్పుడు నేర్పిస్తుంది నా చిటితల్లి మా అమ్మమ్మకి.
నువ్వు నేర్పిస్తున్నాను.
కుంకుమనే తీసుకో, కుంకుమ
పాపది
ఉగా ఉగాది పచ్చడి చేస్తున్నాం. ఇగో ఇగో ఉగాది పచ్చడి, చింతపండ్లు, ఇగో
చేతికి రాని చింతపండ్లవి.
చింతపండు.
చింత పచ్చడి చేస్తున్నాం.
మర్రి చెట్టు ఆకుల అప్పుడేమో కొద్ది కొద్ది అప్పుడు చేసుకొని ఇక బాబులోళ్ళు కోమటోళ్ళు చేసేది.
ఉమ్.
అప్పుడు వెనకటి చే ఉగాది పచ్చడి చేస్తే వాళ్ళు మర్రి చెట్టు ఆకులు లేవు, ఆకుల పోసేది. ఎవ్వరు వచ్చి ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళకు ఆకుల పోసేది.
ఉమ్.
ఆ ఆకుల ఆ మర్రి చెట్టు ఆకు డొప్ప చేసి అలా పోసేది. గిన్నె గిన్నె తాగేది అందరూ. అందరు పిల్లలు ఊరికి వచ్చేది అప్పుడు.
ఎవరు పోసేది అట్లా?
వెనకటి కోమటోళ్ళు.
బెల్లం వేస్తుంది ఇప్పుడు.
బెల్లం బెల్లం అవి కూడా వేసేసి రాకి.
ఇదా? ఇది కరగాలంటే ఇక ఐదారు రోజులు అవుతుంది.
మరి ఏం చేస్తాం, కరగాలి, కరిగిపో కరిగిపోతాయి. వేసి వేసి వేసి
ఇంత పెద్దది వేస్తున్నా,
పోతుంది అలా.
పట్టింది. కట్ చేయలేక కట్ చేయలేక అంత నొప్పులు అయినాయి.
పాప కూర్చో కింద.
కారం
ఉప్పు వేయవద్దు, కారం వేయవద్దు.
వేసారమ్మమ్మ, ఉప్పు కారం ఆరు రుచులమ్మమ్మ.
నీకేం గుర్తమ్మా?
అయ్యో, పువ్వేది?
అందులో గసాలు వేయాలి, ఇంట్లో గసాలు వేయాలి.
వేప పువ్వు, వేప పువ్వు కింద పడ్డదా?
పోతే బాగా అని చెప్తున్నా ఇక్కడ నేను. గసాలు వేయాలి.
ఎందుకు
మళ్ళా అది పుట్నాలు ఉంటాయి చూడు, పుట్నాలు కూడా వేస్తారు అందులో. గసాలు వేస్తారు.
గసగసాలు వేసుకుంటారా పుట్నాలు వేసుకుంటారా?
మళ్ళా ఈ మామిడి మా ఈ మా మామిడి మామిడికాయ అది ఇది మామిడికాయ కోసి వేయాలి.
మీరు కామెంట్ చేయండి.
అమ్మ మామిడికాయ
వేప పువ్వు వేసిన, ఇగో ఇగో
వేప పువ్వు వేయాలి,
ఇగో మామిడికాయ ముక్కలు.
బెల్లం వేయాలి, అన్నీ వేయాలి.
వేయి. వేప పువ్వు పడిపోయిందేమో. పడిపోలేదా? మరి ఎక్కడ పోయింది?
ఏం పడిపోదు, అవి కలిసిపోతాయి. బాగానా?
అమ్మ నాకు అన్ని కావాలి.
దేవుడు గారు
నువ్వు తాగే అమ్మమ్మ,
ఎక్కడ పోయిరా?
నువ్వు తాగు ఫస్ట్. గ్రాని తాగుతుంది, మూతి పెట్టేస్తుంది ఆమె.
నేను తాగినా పోతే గిలా ఇంకా గిలా ఉంది కదా.
గడ్డ
ఓన్ కాల కుత్ర గడ్డ బలి ఏ వెళ్ళరా ఇట్రా తాగుదా.
అమ్మ నాకు ప్లేస్ లేదా? కొంచెం వేసినావు, నీ ముద్దులు ఎంత ఉన్నాయిలే. నాకు
మంచిగా ఉంది, భలే రుచి ఉందమ్మా, రుచిగా ఉంది.
ఉగాది
ఉగాది పచ్చడా, ఉగాది పచ్చడి మస్తు మంచిగా ఉంది, రుచి ఉంది.
ఉగాది పచ్చడి రుషి. మా అమ్మమ్మ మా అమ్మమ్మ చేసిన ఉగాది పచ్చడి ఎక్కువ నచ్చిందంటే వెనకాల వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి ఫుల్ నచ్చి గిన్నెలు గిన్నెలు బొగానాలు లేపుతున్నారు. మా వాళ్ళే ఇంత ఇంత తాగుతుర్రు. వాళ్ళకి తెలుసు కదా, పాపం ఏం చెప్పలేక ఇదేదో కూల్ డ్రింక్ అనుకొని ఒకటే తాగుతుర్రు వాళ్ళు.
ఏ మీరు తాగరా? ఏ మీరు తాగరా? మీరు తాగరా? మీరు తాగరా?